నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన చీకటి చీల్చిన చెలియలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ తరుణ మాసపత్రికలో ఫిబ్రవరి 1974లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ముణుకుల్లో తల పెట్టుకుని గుమ్మంలో కూర్చుని ఉంది రేణుక. ఆమె కళ్లకు వెన్నెల వెలుగులో బయట ప్రకృతి తిండి లేక చిక్కిపోయి రక్తం లేక పాలిపోయిన చక్కనమ్మ మొహంలా ఉంది. శిశిరాన్ని తలుచుకుని ఆ చక్కనమ్మ విడుస్తున్న కన్నీటి బొట్లులా ఉన్నాయి ఉండి ఉండి రాలుతున్న మంచు బిందువులు. సన్నగా దీనంగా శోకిస్తున్న ఆమె కంఠంలాగే ఉంది మెల్లగా సాగుతున్న తెమ్మెర. గదిలోంచి చప్పుడు, కదులుతున్న బాటిల్స్ ఉరుసుకుంటున్న చప్పుడు, గ్లాసుల్లోకి జలజల రాలే ద్రవం తాలూకు చప్పుడు, వంపుతున్న గాజులు చప్పుడు. రేణుక గుండెల్లో మాత్రం అది ఘోషల ధ్వనిస్తోంది. తన భర్తే చేస్తున్న ఎన్నడూ ఎరగని ఎవరో జాలి మాలిన వాడిలా అనిపిస్తోంది. తన భర్త ఇంత కర్కోటకుడా? ఇన్నాళ్ళు ఏవేవో వింటున్న తను అవన్నీ చెప్పుడు మాటలే అనుకుంది. ఇంత దారుణమా? ఏం చెయ్యాలి ఇప్పుడు తను? చూస్తూ భరించటమేనా? లేక అసలింత అలుసెలా దొరికింది అతడికి? మంచిగా ఓర్పుగా ఉంటే మెత్తగ్గా ఉన్నట్లేనా? ఎంత మెత్తని దాన్నైనా స్త్రీని కానా, మనిషిని కానా? అవమానం బాధ ఉండకూడదా? ఉండకూడదని అతడి అభిప్రాయమా? ఇంటికి ఉత్తరం రాయాలా? రాస్తే నాన్న వస్తారు, అల్లుడిని అడుగుతారు, మందలిస్తారు, బాగానే ఉంది. ఆ అల్లుడు అనునయంగా వింటే బాగానే ఉంటుంది. నా ఇష్టం పొమ్మని ఎదురు తిరిగితే, కావాలంటే నీ కూతుర్ని కూడా తీసుకుపొమ్మంటే ఏం చేస్తారు నాన్న? తనని కూడా వెంట పెట్టుకుని వెళ్ళిపోతాడా? అమ్మో, నాన్నకంత ధైర్యమా? సంఘానికి తలొగ్గే నాన్న, నిప్పులు సైతం కడుక్కుని ఆచారం నిలుపుకునే నాన్న కూతుర్ని మొగుడు వదిలేస్తే పుట్టింట చేర్చుకుంటాడా? అమ్మ నోరెత్తితే ఆబోతులా రంకెలు పెట్టే నాన్న, కాలేజీలో చేర్చమని అడిగితే కాళ్ళు విరవబోయిన నాన్న స్త్రీ వ్యక్తిత్వాన్ని గుర్తిస్తాడా? ఎన్నడూ జరగదలా. వీలుంటే నీతి బోధలు చేస్తాడు అల్లుడికి, లేదంటే తననే సర్దుకుపోమ్మంటాడు. సర్దుకుపోవటం అంటే మహాపతివ్రతల కోవలో చేరిపోవటం అన్నమాట. రేణు పిలుపు వినిపించి ఉలిక్కిపడి లేచి నిలబడింది రేణుక. వీధి గుమ్మంలో రాఘవ. కాస్త మంచినీళ్ళు ప్లీజ్ అన్నాడు. కత్తితో గొంతు కోస్తున్నా మెత్తగా తడిగుడ్డలు. మనసు ఎదురు తిరుగుతున్నా నోటితో ఎదురు చెప్పలేని బలహీనత. అప్రయత్నంగా కాళ్ళు వంటింట్లోకి దారితీశాయి. మరచెంబు నీళ్లతో ముందు గది గుమ్మం ముందు నిలబడింది రేణుక. అతను వచ్చి అందుకోలేదు. లోపలికి రా, పర్వాలేదు అన్నాడు.
ఛీ, ఎంత సిగ్గులేని మనిషి, ఎంత గుండెలు తీసిన ధైర్యం! ఎందుకు తను తిరస్కరించలేకపోతోంది? ఇందాకటి నుండి విమర్శించుకుంటూ కూడా పిలిచేసరికల్లా ఎందుకు సిద్ధంగా వచ్చింది? ఎందుకు అతన్ని తిట్టడం లేదు? ఎందుకు ఏడ్చి యాగి చేయట్లేదు? ఇదేనా తనలోని సంస్కారం? పిరికి తనపు ముసుగు తొడుక్కున్న సంప్రదాయానికి మారుపేరేనా సంస్కారం? ఎందుకు భయం? మొగుడు వదిలేస్తాడనా? ఎంత సౌమ్యంగా పిలిచాడు రేణు అంటూ. తాగి తందనాలాడుతూ అంటుకత్తిని వెంట పెట్టుకొచ్చిన మొగుడు పిలిచే పిలిపేనా అది? కరుకుదనం మచ్చకైనా కానరావటం లేదే. ఏం మచ్చ చల్లాడు ఆ మాటల్లో? నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టింది. ఒక్కసారిగా కలవరపెట్టింది ఆమె నా దృశ్యం. గుండెల వరకు దుప్పటి కప్పుకుని ఆమె, తమ మంచం మీదే ఆమె పక్కనే కూర్చొని అతడు. ఎన్నో భావాలు కలగా పులగంగా మనసులో తుఫాను లేపగా చెంబు పక్కనే ఉన్న బల్ల మీద పెట్టి ఆమె ముఖంలోకి ఒక్కసారి చూసి యువతలకు వచ్చేసింది రేణుక. ఎంత అవమానం! తనలో లేని ప్రత్యేకత ఏముందిట ఆమెలో? తాళి కట్టించుకుని బందీ కాకపోవటం ఒక్కటేనా? ఉంటే మాత్రం ఏ ప్రత్యేకత తనలో కానరానిదే అగ్నిసాక్షిగా తన పాణిగ్రహణం ఎందుకు చేశాడు? సప్తపదిలో పల్ల విద్య సత్యాలను ఎందుకు పరిగ్రహించాడు? ఎంత తెగించకపోతే అంత మెత్తగా ఉంటూనే ఇంత సాహసం చేయగలడా? తన ఇంటికే ఆ మనిషిని తెచ్చి తన ఎదుటే కులుకుతూ తనతోనే సేవలు చేయించుకోవటమా? తన తండ్రి కొనిచ్చిన మంచం, తొలిరోయి నుండి సుఖాలు పంచుకున్న మంచం, తమ చీకటి రహస్యాలన్నీ కూలంకషంగా ఎరుగున్న మంచం, ఆ మంచం మీదే ఈనాడు ఈ కామం. ఎట్లా భరిస్తోంది ఆ మంచం ఈ ఘాతుకాన్ని? ఎట్లా భరిస్తుంది రేపటి నుంచి తన జీవితాన్ని? ఎలాగోలా భరించాలి, ఇలా మాత్రం కాదు. దూరంగా రైలు కోత, దడదడలాడుతూ పట్టాల మీద చక్రాల చప్పుడు. ఏదో నిర్ణయం తీసుకున్న రేణుక గుండెల్లో లాగే బెడ్ లైటు గుడ్డి కాంతినైనా మెత్తగా వెదజల్లుతోంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి పక్కకు ఒత్తిగిలబోయింది. కదలటానికి వీలు లేకుండా ఆమె నడుం మీద బలంగా రాఘవ హస్తం. అంతకు ముందు రోజు దాకా కనకవర్షం కురిపించే రాఘవ చెయ్యి అమృతహస్తంలా అనిపించేది ఆమెకు. ఆ క్షణంలో మాత్రం మీద పడున్న చచ్చిన పాములా తోచింది. ఒళ్ళు జలతరించగా చటుక్కున తోసేసింది. నెమ్మదిగా మంచం దిగి బల్ల దగ్గరున్న చైర్లో కూలబడింది. అమితమైన దాహంగా అనిపించి మరచెంబులో నీళ్లు గ్లాసులోకి వంపుకోబోయింది. చటుక్కున ప్రతిఘటించాయి చేతులు. మరచెంబులో నుంచి తొంగి చూసింది రేణుక ముఖం. దాహంతో ఉన్నా పర్వాలేదు, కానీ ఆమె పవిత్ర హస్తాలతో దగ్ధమవుతున్న మనసుతో తెచ్చిపెట్టిన ఈ నీళ్లు మాత్రం తాగలేను అనుకుంది.
రేణుక గదిలోకి వచ్చి వెళ్ళినప్పటి నుంచి మాల మానసిక పరిస్థితి ఇలాగే మారిపోయింది. ఎందుకింత అలజడి నాలో? ఏమిటి వాళ్ళ ఈ కొత్త మార్పు? ఇంతకు ముందు ఎందరు రాఘవుల ఇళ్లకు వెళ్ళలేదు, ఎందరు సతీమణుల చేత సేవ చేయించుకోలేదు. అలా జరిగిన ప్రతిసారి గర్వంతో విర్రవీగేది. రాఘవ లాంటి వాళ్ళ ధనం దోచుకోగలుగుతున్నందుకు కసిగా నవ్వుకునేది. మామూలుగా తనను చూస్తూనే అసహించుకునే రేణుకలు ఆ పరిస్థితుల్లో సేవలు చేస్తూ ఉంటే గర్వంతో పొంగిపోయేది. మరి ఇవాళ ఎందుకు జావగారిపోతుంది తను? తనని స్థితికి దిగజార్చిన మగవాళ్లను పతనం చేయాలన్న కోరిక ఎందుకు బలహీనమైపోతోంది? తన స్థితిని గ్రహించి సానుభూతి చూపి ఆదరించకపోగా అసహించుకుని చీకొట్టే ఆడవారి మీద తనకున్న కసి అంతా ఈ రేణుకను చూడగానే ఏమైపోయింది? ఎవరి రేణుక? ఎందుకు ఆ ముఖం తనలో ఇంత అలజడి రేపింది? ఎక్కడో విన్న పేరు, ఎన్నడో చూసిన ముఖం. తను రేణుకను ఎరుగునా? ఎప్పుడు, ఎలా? ఎంత యోచించినా గుర్తుకు రావట్లేదే. ఆ ముఖంలో ఎంత వేదన, ఎంత నిస్సహాయత. నా వాడిని నాకు కాకుండా చేస్తావా అంటూ సూటిగా ప్రశ్నించాయి ఆ సజల నయనాలు. చెంబుని బల్ల మీద పెడుతున్న ఆ చేతుల్లోని వణుకు చూడగానే తన మనసు వణికిపోయింది పెను తుఫానులో పండుటాకులా. ఎందుకలా జరిగింది? తను తప్పు చేస్తోందా? తన జీవన మాధుర్యాన్ని చిత్తుగా తాగేసిన మగజాతినే పతనం చేయబూనుకోవటం తప్ప? తప్పు కాదు సరే, కానీ అందుకిదే మార్గమా? నువ్విప్పుడు మగాళ్ల మీద కసి తీర్చుకుంటున్నావా, లేక సాటి స్త్రీల జీవితాలు బలి తీసుకుంటున్నావా? హఠాత్తుగా తనెన్నడూ ఎరగని తనలోని మరొక మనిషి ఎదురు తిరిగి ప్రశ్నించింది. మాల జీవితంలోనే ఇదో సరికొత్త అనుభవం. ఒక్కసారి వెనుతిరిగి చూసింది మాల. మంచం మీద అలాగే నిద్రావస్థలో ఉన్నాడు రాఘవ. నెమ్మదిగా బల్ల మీద నోట్బుక్ ఒకటి అందుకుంది. కలం కావాలి. డ్రాయర్ సొరుగు తీసింది. కలం కన్నా ముందుగా ఆకర్షించింది ఓ ఆల్బం. నెమ్మదిగా ఆల్బం తెరిచింది. ఎన్నో ఫోటోలు, రకరకాల వ్యక్తులు. ఒక్కొక్క కాగితమే తిప్పుతున్న మాల గబుక్కున ఆగిపోయింది. ఆ ఫోటో కేసి తదేకంగా చూసింది. ఈ పాపను తను ఎరగదు. సరిగ్గా 15 ఏళ్ల క్రితం. తన జీవితంలో ఇంకా డజను వసంతాలైనా వెళ్ళలేదు. అయినా తను పెద్దదే, అనుభవాల్లో ఎన్నో ఏళ్ల పెద్దది. సవతి తల్లి తనకు 7 ఏళ్ల వయసుకే సమస్త చాకరీ అప్పగించగా ఇంట్లో తను చెయ్యని పనంటూ లేదు. ఏ స్కూల్లోనూ చదవని తనకు నేస్తాలంటూ లేనే లేరు. ఇరుగు పొరుగు అందరికీ పిన్నంటే చచ్చే భయం. అయినా సరే ఓ ఉషోదయాన తన జీవితంలోకి మలయమారుతంలా ప్రవేశించింది రేణుక.
కాటుక కళ్ల రెప్పలు టపటపలాడిస్తూ ఆ ఉదయాన్నే వికసించిన గులాబీ రేకులపై మిలమిలలాడుతున్న మంచు బిందువులను తదేకంగా చూస్తూ గేట్లో నిలబడి ఉన్న 5 ఏళ్ల పాపను చూసి ఆశ్చర్యపోయింది మాల. ఎవరి స్నిగ్ధ? అమ్మకు కూడా జడవకుండా ఎలా రాగలిగింది తన పరిధిలోకి? ఆశ్చర్యంలో ఉండగానే ఆ పాప చకచకా లోపలికొచ్చేసింది. మా అమ్మ పూజకు పువ్వులేమైనా ఇవ్వమందండి. ముద్దుగా ఉన్న ఆ కంఠంలో ఎంత స్పష్టత! కానీ తన మనసు వెంటనే చివుక్కుమంది. తాను ఆమెతో స్నేహం చేద్దామనుకుంది. ఈ పాప తనను అండి అని పిలుస్తుంది. తనంత పెద్దదిగా కనిపిస్తోందా? గబుక్కున తన కేసు చూసుకుంది. కుంపట్లు తుడిచి వస్తున్న తన చేతులకున్న మసి, రొంటిని దోపుకున్న లంగా చివరలు, అనుభవాలతో ముదిరిపోయిన ముఖము తన వయసును పెంచేశాయి కావును. చటుక్కున్న లంగాని బొడ్లో నుంచి తీసేసి శుభ్రంగా దులుపుకుంది. రా పాప, ఏం పూలు కావాలి? ఈ గులాబీ ఇవ్వమంటావా? అమ్మ భయం కూడా ఆ విలువైన క్షణాన మర్చిపోయింది. అది మొదలు దాదాపు ఏడాది దాకా రోజూ వచ్చేది రేణుక. ఇద్దరూ ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ఆడుకునేవాళ్ళు. అక్క అక్క అంటూ ఎంతో అమాయకంగా తిరిగేది. ఆ తర్వాత వచ్చేదా ఏమో తనకే తెలియదు. ఆ వెంటనే తనకి తండ్రి వయసున్న పెద్ద మనిషితో వివాహం కావటం, ఆ ఊరే వదిలేయటం. పెళ్ళయి ఏడాది దాటినా తిరిగి ఆ ఊరు వెళ్ళలేదు తను. ఏముందని వదిలించుకోవటమే తమ ధ్యేయం అన్నట్లు నాన్న అమ్మ ప్రవర్తించాక మళ్ళీ వెళ్ళి తానేం బాపుకోవాలి? రానందుకు వాళ్ళు ఏమనుకున్నట్టు లేదు. మరో ఏడాదన్నా గడవక ముందే ఎదురింటి యువకుడితో పుస్తకాల పరిచయం, నెమ్మదిగా చనువు పెరిగి అతడితో ఇల్లు విడవటం, అతడు పారిపోయిన నాడే లాడ్జీ విడవటము, ఆ తర్వాత తన జీవితం బజార్న పడి కుక్కలకు అందిన విస్తరి కావటం. ఎందుకో ఆపుకోలేని దుఃఖం వచ్చింది మాలకి. పావుగంట గడిచిపోయింది. నెమ్మదిగా కళ్ళు తుడుచుకుని దృఢ నిశ్చయంతో కాగితం కలం తీసుకుంది. రాయటం ప్రారంభించింది. మిస్టర్ రాఘవ్, నీకు బుద్ధి లేదు. ఆ విషయం నువ్వు మా వీధికొచ్చినాడే తెలిసినా నీ బుద్ధి లేనితనమే నాకు ఆనాడు ఆలంబనమైంది. ఆ బుద్ధి లేనితనం ఆధారంగానే నిన్ను దోచుకోవాలనుకున్నాను. కానీ ఇప్పుడే తెలిసింది నువ్వు మా రేణు మొగుడు అని. ఏకగర్భజనితులం కాకపోయినా నన్ను మనసారా నోరారా అమాయకంగా అక్క అని పిలిచిన మా చెల్లెలు మొగుడివి. చిచ్చి, బంగారం లాంటి భార్యను ఇంట ఉంచుకుని బజారును పడుతున్న ఓ దౌర్భాగ్యుడా, ఇకనైనా కళ్ళు తెరు. మా చెల్లెలు పండంటి కాపురాన్ని కొళ్ళగొట్టకు. మాల షర.
దీని మీద ఎత్తు పెడుతున్న నా నెక్లెస్ ఇంతవరకు నువ్విచ్చిన డబ్బు కన్నా తక్కువ ఖరీదు చెయ్యదు. హతభాగినినైనా ఈ అక్కయ్య కానుక చెల్లాయికి ఇవ్వు, మోసగించకు. తిరిగి నా కోసం వెళ్లకు, నేనింక ఈ ఊళ్ళో ఉండను. కలం మూసేసి కాగితం పడక మీదే తన స్థానంలో ఉంచింది మాల. నెమ్మదిగా ఆ గదిలో నుంచి బయటకు నడిచింది. ఒక్కసారి లోపలికి వెళ్ళి రేణుకను చూడాలన్న కోరికను అతి కష్టం మీద చంపుకుంటూ వీధి తలుపు తీసుకుని బయటకు అడుగుపెట్టింది. జాము మారింది. చలిగాలి విసిరింది. బద్ధకంగా దుప్పటి మీదకు లాక్కుంటూ పక్కకు చేయి వేశాడు రాఘవ. చేతికి తగలని చెలియ చికాకు పెట్టింది. మరికొంచెం తడిమి హఠాత్తుగా కళ్ళు తెరిచాడు. ఉలిక్కి పడ్డాడు. అరే, ఏమిటి నెక్లెస్? ఏది మాల? గబుక్కున కాగితం అందుకున్నాడు. వెర్రి ఆవేశంతో ఊగిపోయాడు రాఘవ. ఈ సానిధి నాకు నీతులు చెప్తుందా? రాస్కెల్! రేణుక గాని వచ్చి దీని కాళ్ల మీద పడిందా? అక్క నా కాపురం నిలబెట్టమని మొరపెట్టుకుందా? ఎంత కావరం! కాళ్ల దగ్గర పడుండాల్సిన బ్లడీ ఫెలో ఇంత పనిచేసిందా? కానుక ఇవ్వాలట కానుక, అదే ఇచ్చుకోలేకపోయింది. అదేడుస్తున్నప్పుడే ఇస్తాను ఇస్తాను తగిన కానుక. విసురుగా లోపలికి నడిచాడు. రేణుక, ఏయ్ రేణు! మధ్యగది, వంటగది, బాత్రూమ్ ఎక్కడా కనపడని రేణుక అతన్ని కనపడిన దానికన్నా ఎక్కువగా కవ్వించింది. పొద్దున్నే ఎక్కడికి తగలబడుతుంది చెప్పమా? ఆశ్చర్యంగా విసుక్కుంటూనే దొడ్లోకి వచ్చాడు. ఓరగా తెరుచుకుని ఉన్న దొడ్డి తలుపులు అతన్ని చూసి వింతగా నవ్వాయి. ఏమీ అర్థం కాక అయోమయంగా నిల్చుండిపోయాడు. అప్పటిదాకా వెన్నెల విరజిమ్మిన వెలుగులు వెళ్ళిపోతూ మిగిల్చిన చీకట్లోకి చూస్తూ. ఆసరికే తన తెలివిని అర్హతల్ని నమ్ముకుని అతన్ని వదిలేసి ఎన్నో మైళ్ళ దూరం దాటేసి రైల్లో కునుకు తీస్తున్న రేణుక. ఏమైందో తెలియని రాఘవ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.